శ్రీ దేవి భాగవతం 25వ అధ్యాయం. శంతనుడు సత్యవతిని వరించుట. ఋషులు ఇట్లా అడిగారు, సూతమహాముని, శాపకారణమున వసువు గాంగేయుడిగా ఉద్భవించనంటివి. శ్రీ వ్యాసుని తల్లియు గంధవతి అని ప్రసిద్ధియునగు సత్యవతి శంతనునకు భార్య ఎట్లయ్యనో, ధర్మవశిష్ఠుడగు శంతనుడా దాసపుత్రిని ఎట్లు వరించెనో విపులీకరించి తెలిపి మా సందేహమును బాపుము అని అడిగారు. సూతుడు ఇట్లన్నాడు, రాజర్షియగు శంతనుడు గాంగేయుడగు తన కుమారునితో పరమశివుడు కైలాసమున తన కుమారునితో వలనే సుఖముగా ఉన్నాడు. మృగయారతుడై వనములకేగి మహిషరురు మృగములను చెండాడుచు వినోదించుచున్నాడు. ఆ రోజు ఒకనాడు ఖడ్గసూకరములపై వాడి బాణములు వేయుచు కాళిందీ నదీ తీరమునందలి వనములకేగను. అంతలో అచ్చట అలౌకికమైన దివ్య పరిమళము ఆఘ్రాణించి నెత్తావి కెరటములు వీచు దిక్కు మొగమై దాని కారణము మరయుచుండెను. ఇంకేంటి, ఆ వాసనకి తన్మయుడైపోయాడు. ఇది మందార పరిమళము గాని, కస్తూరి సౌరభము గాని, చంపకమాలతీ కేతక సుమముల నెత్తావి గాని కాదు. ఈ కమ్మెతెమ్మెర ఎచ్చటి నుండి వచ్చిననేమి, ఇది నా నాసికను తృప్తిపరచుచున్నది అని తలంచుచు ఆ సుగంధమునకు ముగ్ధుడై రాజా వన సీమంతము అంతయును కలియదిరిగాను. అంతలో రాజొక ఏకాంత ప్రదేశం మలిన వస్త్రములు ధరించియు మేని సొబగులు సింగారించుకొనని రమణీయ కాంతను చూచాడు. అది ఈ మలిన వస్త్రములు ధరించి ఉంది, మేని సొబగులు సింగారించుకొనినటువంటి ఒక రమణీయ కాంతను చూచాడు. నల్లని కడకంటి చూపులు గల ఆమెను చూచి ఆ రాజు ఆశ్చర్యపడి ఈ తానాఘ్రాణించినటువంటి సుగంధం ఆమె దేహము నుండి బయలువెడలనని నిశ్చయించుకొని మిగుల సుందరమును అద్భుతమును ఆ రూపమును, సర్వప్రాణులకు రంజకమగు ఆ సుగంధమును, శుభమగు ఆ లేజవ్వనమును చూచి రాజు మిగులు ఆశ్చర్యపడి ఇట్లు భావించును, ఈమె ఎవరై ఉండును? ఎక్కడి నుండి ఇప్పుడు వచ్చి ఉండును? దేవాంగనయో, మానవ స్త్రీయో, గంధర్వకన్యయో, నాగకన్యయో? ఈ గంధవతియగు కామిని ఎవరన్నది ఎట్లు గుర్తింపగలను అని రాజు తనలో తలపోయిచు తానే స్వయముగా నిజమిద్ధమని నిర్ణయింపలేకుండా ఆమె నాటి గంగయ్యము అనుకొనుచు అతడు కామవశుడై ఆ నదీ తీరమున్న ఆ కాంత చెంతకేగి ఆమెతో ఇట్లు ప్రశ్నింపసాగాను.
ఓ ప్రియరూప, నీవు ఎవ్వరి పుత్రివి? ఏలా ఈ విజన ప్రదేశం నందు ఒంటరిగా ఉన్నావు? చారునేత్ర, నీవు వివాహితవా అవివాహితవా? నా మనస్సును రంజింపజేయు సుందరివగు వంపులు తిరిగిన కనుగొనలు గల నిన్ను చూచి కామవశుడనైతిని. నీవు ఎవరువు, ఏమి చేయు దానవు అను విషయములను నీవు నాకు వివరముగా తెలుపుము అని సుందరితో రాజు పలకగానే ఆ పద్మాక్షి రాజుతో చిరునగవునిట్లు పలికాను. ఓ నరధీనాథ, నేను దాసపుత్రి, తండ్రి ఆజ్ఞలో మెలుగు కన్యనని తెలియము. ఓ నృపేంద్ర, ధర్మ నిమిత్తముగా నేను ఈ నీటిలో ఈ నావ నడుపుదును. నా తండ్రి ఇప్పుడే ఇంటికేగను. అర్థపతి, నీతో ఇది పూర్ణముగా సత్యం పలుకుచున్నాను అన్నది అని కామిని పలకగానే కామాతురుడగు ఆ శంతనుడు రాజు ఆమెతో ఇట్లన్నాడు. కురప్రవీరుడనగు నన్ను నీ పతిగా చేసుకొనుము. నీ ఈ జవ్వనము వ్యర్థము అయిపోరాదు కదా. నాకు ప్రకృతము మరి ఒక భార్య లేదు. నాకు ప్రస్తుతం ఇంకో భార్య లేదు. మృగాక్షి, నీవు నా ధర్మపత్నివి కమ్ము. నేను నీకు దాసుడనే సర్వదా నీకు వశవర్తినై ఉండగలను. ఓ ప్రియా, నీయందనురక్తుడనగు నన్ను మన్మధుడు సంతాపింపజేయుచున్నాడు. నా భార్య నన్ను విడిపోయినది. పిమ్మట ఇంతవరకు వేరొకర్తెకను వివాహమాడలేదు. నేనిప్పుడు విదురుడను. రమ్యములగు సర్వావయములు గల నిన్ను చూచిన నా మనస్సు వివశమైనది. దాసకన్యగు ఆ గంధవతి అతి రమ్యమును అమృతము వలె మాధుర్యము కలదియునగు రాజు పలుకు విని తానును సాత్విక భావ యుక్తురాలై శంతనునకు ధైర్యము కలిగించుచు ఇట్లు పలికాను. రాజా, నీవు నా విషయమున పలికినదంతయు యథార్థమే అని భావించుచున్నాను. కానీ నేను స్వతంత్రురాలను కానని గ్రహించి మీరు శీఘ్రమే మా తండ్రి నన్ను నీకు ఇచ్చినట్లు అడుగగోరెదను. దాసకుమారినగు నేను స్వేచ్ఛగలదానను గాను. నా తండ్రి ఆనతి జవదాటను. నా తండ్రి నన్ను నీకు దానము చేసినచో మీరు నన్ను చేపట్టవచ్చును. నేను నీ వశవర్తి నగుదును. రాజా, నిన్ను మాత్రమే ఏమి నవవన మన్మథ నన్నను మన్మధుడట్లే వేధించుచున్నాడు. ఎట్టి స్థితి అందును కులాచార పరంపరా వ్యవస్థచే సాగవలసిన నిలకడలను కాపాడుట న్యాయము గదా. ఆ వనిత వాక్కులు విని కామాయ చిత్తుడవు శంతనుడు దాసరాజు ఇంటికి ఆ కన్యను తనకిమ్మని కోరుటకేగను. దాసరాజు తన చెంతకు వచ్చిన భూపతిని చూచి విస్మయము చెందెను. అతడు రాజునకు నమస్కరించి దోయిలు పట్టి ఇట్లు పలికెను.
దశరాజు ఇట్లనే, భూపాలక, నేను మీ దాసుడను, మీ శుభాగమమున ధన్యజీవుడనైతిని. ఏ అర్థము కోరి వచ్చితిరో నన్ను ఆజ్ఞాపింపుడు. రాజు ఇట్లని అనగా, నీవామోదించి ఇచ్చినచో నీ కూతుర్ను ధర్మపత్నిగా పరిగ్రహింతును. నా మాట నిజము. దాసరాజు ఇట్లని, రాజేంద్ర, నా కన్యారత్నమును మీరు ప్రార్థించుట మంచిదే. ఆమె యొక్క యోగ్యుడైన అయ్య చేతిలో పెట్టదగినదే కదా. అపాత్రునకెన్నడూ ఇయ్యను. రాజా, నా కూతుర్ను బుట్ట కొడుకే నీ తర్వాత నీ గద్దెనెక్కవలేను, కానీ నీ ఇతర కుమారు లెక్కరాదు. నా కూతురికి ఎవరైతే పుడతారో వాడే రాజ్యం వెళ్ళాలి, మిగతా వాళ్ళకి పుట్టినవాడు రాజ్యం వెళ్ళటానికి లేదు. అప్పుడు సూతుడు ఇట్లా అన్నాడు. దశరాజు పలుకులు విని రాజు చింతాతరుడయ్యాడు. గాంగేయుని దలిచి దాసరాజునకు రాజేమియు మారు పలుకక మిన్నకొండెను. అంత రాజు కుమారుడైన తన ఇంటికేగను. చెప్పరాని దిగులుతోనతడు మధ్యాహ్న భోజనములు విడనాడాను. అట్లు చింతారుడయ్యన్న తన తండ్రిని గాంచి అతని దరిచేరి గాంగేయుడు అతని సంతోష కారణం అడిగాను. ఈ దుఃఖ కారణం ఏమిటి, సంతోషంగా ఏం చేయాలి అన్నది తెలుసుకున్నాడు. నీకెవడైనా అలవిగాని వాడున్నచో చెప్పుము, ఆ శత్రువును పట్టి తెచ్చి నీ పాదముల మీద పడవైతుడు. నీ చింత ఏమో తెలుపము. తన తండ్రి దుఃఖమెరిగి దానిని బాపని కొడుకు ఒక కొడుకేనా, వాడు పుట్టి ఏమి ఫలము, అట్టివాడు వెనుకటి జన్మల రుణము తీర్చుకొనుటకు పుట్టినవాడగును, ఇందు సందేహము లేదు. అలనాడు తన తండ్రి మాట నెరవేర్చుటకే కదా జనమనో నయనాభిరాముడగు శ్రీరాముడు రాజ్యము వదిలి జానకీ లక్ష్మణుల తోడు రాగా వనములకేగి చిత్రకూట గిరులపై వసించెను. ఆనాడు హరిశ్చంద్ర మహారాజు కొడుకు రోహితుడను అతడు తన తండ్రి మాట మేరకయ్యే కదా యొక్క బాపని కమ్ముడిపోయి అతని ఇంట దాస్యమునకుండెను. మున్నొక్కనాడు జీగర్తుని కొడుకు సునస్నేపుడను వాడు తన తండ్రి చేత నమ్మబడి యాపస్తంభమునకు కట్టబడెను. అప్పుడు అతనిని విశ్వామిత్రుడు వచ్చి విడిపించెను కదా. మునుపొకనాడు పరశురాముడు తన పితృ నానతి చేత తన తల్లి తల ఖండించి వేరుపడసెను. అంతా అప్పుడు తన గురువు నాజ్ఞ తలదాల్చుటకే తన గురు కర్తవ్యం అనుసరించి చేయరాని పని అయినను చేశాను కదా. ఈ నా మేను మీది, నేను సమర్థుడై ఉన్నాను. మీరు చెప్పిన తూచా తప్పక పాటింతును. నేనుండగా శోకింపనేలా? ఎంత అసాధ్య కార్యమైనను సాధించి తీరుదును. నీ మదిలోని దిగులేమో తెలుపుము. ఈ క్షణమే విల్లు చేబూని నీ కోరిక తీర్తను. నీ వాంఛితము నెరవేరినచో నా బ్రతుకు చరితార్థమగును. తన తండ్రి కామితము తీర్చి జాలి యుండయు నేనొక కొడుకు దానిని తీర్పకుండును, వాడు వట్టి పనికి మాలినవాడు. తండ్రి యొక్క బాధని తీర్చలేని తనయుడు ఉండి కూడా వాడు వట్టి పనికి మాలినవాడు. తన తండ్రి చింతబాపి అతని నిద్రింపని కొడుకు పుట్టి ఏమి ప్రయోజనమేమి? తండ్రికి నిద్ర శాంతి లేకుండా చేసే కొడుకు ఉంటే ఏంటి, లేకపోతే ఏమిటి? సూతుడు ఇట్లని తన తనయుని స్వాంతవచనములు ఆలకించి శంతను మహారాజు నెమ్మదిగా మోమున దోచు సిగ్గును లోన అణుచుకొని అతనికి ఇట్లు పలికాను. నీవు మహాశూరుడవు, బలశాలివి, అభిమానివి, రణరంగ ధీరుడవు. ఇట్టి నీ ఒక్కడవే నాకు సుతుడవు కదా అని నాలోన తీరని చింత వేధించుచున్నది కుమారా. నాకు నీ ఒక్కడవే సంతగుట చేత ఒకవేళ నీవు యుద్ధమున మరణించినచో నాకిక ఆశ్రయం ఉండదు. ఇంకేమీ చేయగలను? ఇదొక్కటే నాకున్న చింత. నీ ముందు చెప్పుకోదగిన చింత నాకు వేరేది ఏనూ లేదు. దీని కొరకే నేనింతగా బాధపడుచున్నాను. తన తండ్రి మాటలు ఆలకించి గాంగేయుడు అమాత్యవృద్ధులతో ఇట్లన్న, ఏదో సిగ్గు వలన భూపతి నాతో సరిగా విడమర్చి పలుకుటలేదు కనుక మీరాతని చిత్తవర్తన మెరిగి నాకంతయు ఉన్నది ఉన్నట్లు తెలుపుడు. ఏ కలతయు లేక వెంటనే అన్ని పనులు చక్కబెట్టి తండ్రి మదికి శాంతి చేకూర్చగలవాడను. వారు ఆ మాటలు విని రాజు చెంతకేగి అతని చింతా కారణము తెలుసుకొనిరి. వారి విషయం గూర్చి గాంగేయునికంతయు చెప్పిరి. విశేషజ్ఞుడగు గాంగేయుడు దానిని గూర్చి ఆలోచించెను. అప్పుడు వేగిరమే గంగాసుతును పుత్రులను వెంటనిడుకొని దశరాజు ఇంటికేగి సవినయముగా నెమ్మదిగా అతనికి ఇట్లనే, పరంతప, నా తండ్రికి నీ కూతురు నిమ్ము, నిన్ను ప్రార్థించుచున్నాను. ఆమె నాకు తల్లి అగుగాక, ఆమె దాసుడనే ఎందును. దాసరాజు ఇట్లని, రాజా, నీవే నా కూతురును భార్యగా గ్రహింపము. ఏలైనా నీవుండగా ఈమెకు పుట్టినవాడు రాజు కాదాలడు గదా. గాంగేయుడు ఇట్లని, ఈ దాసపుత్రి నా తల్లి, ఈమె కలుగు కుమారుడు ఎల్లభంగుల రాజుగాగలడు. నేను రాజ్యము నేలను, ఇది సుంతము సందేహము లేదు. దాసరాజు ఇట్లేనే, నీ వాక్యము సత్యమని నేను ఎరుంగుదును. కానీ నీకు కలుగు కుమారుడు బలవంతుడై బలిమితో నిశ్చయముగా రాజ్యము అపహరించవచ్చును కదా. గాంగేయుడు ఇట్లని, అట్లయినా నేను పెండ్లియే చేసుకొనను. నేనిదే భీష్మకు ప్రతిజ్ఞ చేయుచున్నాను. నా ఈ మాట నిజము అను భీష్మ ప్రతిజ్ఞ విని దాశరథి శోభనాంగేయు సత్యవతిని శంతనునకు ప్రధానమనరించెను. అతడు సత్యవతిని విధి విధానమున వివాహము చేసుకొనెను. ఈమెకే మున్ను వ్యాసుడు జన్మించిననుట శంతనుడెరుగడు. ఇది శ్రీదేవి భాగవతమందలి ద్వితీయ స్కందమందు పంచమాధ్యాయం సంపూర్ణం. సర్వేజనా సుఖినో భవంతు.